కొంతమంది నా దగ్గరకు వచ్చి, శాలేమన్నా నీ వాక్యం వల్ల నేను బ్రతికానన్నా అంటారు. సంతోషం, చాలా ఆనందం, నాకు కూడా మంచి ప్రోత్సాహం. కానీ నీకు ఒక రహస్యం చెప్పనా, అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు. అసలు నువ్వు ఏ ఊర్లో ఉన్నావో, ఏ వాడలో ఉన్నావో, ఏ ప్రదేశంలో ఉన్నావో, ఎలాంటి సన్నివేశంలో ఉన్నావో నాకు తెలియదు. కానీ నీ తల్లి నిన్ను మరచినా, నీ తండ్రి నిన్ను మరచినా, నాన్న నీ వారందరూ నిన్ను మరచినా, నీకు జీవితం మీద విరక్తి కలిగిన ఆ వేళ నిన్ను నిరంతరం దర్శించేటువంటి ఆ ప్రేమామయుడు ఎవరైతే ఉన్నాడో ఆయన నా చేత నీకు కావాల్సిన మాటలు పలికించింది ఆయనే, ఆ మాటలు నీ దాకా చేరవేసింది ఆయనే, చేరవేసింది ఆయనే.
చేరవేసింది ఆయన.
ఇక్కడ కష్టమంతా అయింది, ప్రయాసంతా అయింది, దక్కుతున్న మర్యాద ఏమో నాకు. ఈ మధ్యలో ఈ మ్యాటర్ ఈ పలికిచ్చినోడు నీకు అందించినోడు పోయాడు. నో, ఆయన ముందు
ఆయన ముందు ఆయన ముందు నువ్వు అనాలి, యేసయ్య నిన్ను వాడుకున్నాడన్నా నా విషయంలో.
నువ్వు అనాలి, ఏసయ్య నిన్ను వాడుకున్నాడన్నా నా విషయంలో, నా నెత్తి మీద పెట్టి ఏసయ్యని నేను బతికిపోతా, నువ్వు బతికిపోతావు అన్నా. అంతా నువ్వే నాన్న అన్నావా, నువ్వు పోతావు, నేను పోతా, ఇద్దరం పోతాం. స్తోత్రం. ఒకవేళ ఏదైనా ఒక మాట నీకు అందిందా, ఆ మాట నా చేత పలికించింది ఆయనే, అది నీ చెవికి చేరవేసింది ఆయనే, చేరవేసింది ఆయనే.
చేరవేసింది ఆయన.
నువ్వు రకరకాల సన్నివేశాల్లో ఉన్నప్పుడు అన్ని పరిస్థితులకు అనుగుణ్యంగా ప్రతి దినము ఈ బలహీనుడి చేత నీకు కావలసిన వర్తమానాన్ని పలికిస్తుంది నా పరిశుద్ధాత్మ దేవుడు, నా యేసయ్య, నా తండ్రి.
నా పరిశుద్ధాత్మ దేవుడు, నా యేసయ్య, నా తండ్రి, నా తండ్రి.
స్తుతి మహిమ ఘనత యుగ యుగాలకు ఆయనకే చెందునుగాక.
స్తుతి మహిమ ఘనత యుగయుగాలు ఆయనకే చెందును గాక.
నేనే కాదు, ఏ దైవజనుడైనా,
నేనే కాదు, ఏ దైవజనుడైనా, ఏ దైవజనుడైనా
ఎవరు నీ కొరకు వాడబడినా వాడుకున్నది దేవుడు, వారి నోటికి మాట ఇచ్చింది దేవుడు, పాట ఇచ్చింది దేవుడు, పలికిచ్చింది దేవుడు, అది నీకు అందేటట్టు చేసింది దేవుడు,
చేసింది దేవుడు, చేసింది దేవుడు.
బిడ్డలారా, మొదటి విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఎక్కువ చెప్పదలుచుకోవాలి, రెండే రెండు ముక్కలు చెప్పి ముగిస్తా. ఇది చాలా కీలకమైంది, ఇది మీ అందరూ అలవాటు చేసుకోవాల్సింది, సాధన చేయాల్సింది. నేను చెప్పినట్టుగానే మీరు సాధన చేస్తే మీలో ఎవ్వరు కూడా బలహీనులు ఉండరు. ప్రతి ఒక్కడు కూడా సైతానుగాడి కోటలు కూల్చే బాంబుల్లా తయారవుతారు, ఫిరంగి గుండుల్లా తయారవుతారు, ఫిరంగి గుండుల్లా తయారవుతారు ఒక్కొక్కడు. నేను చెప్పినట్టు మీరు రెడీ అయితే, లేకపోతే ఎందుకు పనికిరారు, పనికిరారు. దేవుడు కోరుతున్నాడు, నువ్వు నాకు వ్యక్తిగతంగా అందుబాటులోకి రావాలి బిడ్డ.
అన్నున్నాళ్లే అన్న చూసుకుంటాళ్లే, అన్నున్నాళ్లే అన్న చూసుకుంటా, అక్క ఉంది అక్క చూసుకుంటుంది కాదు. నువ్వు నువ్వుగా ఆయనకు అందుబాటులోకి వెళ్ళాలి, ఆయనతో సహవాసం చేయాలి, సహవాసం చేయాలి.
సహవాసం చేయాలి.
ఎంతమందికి అర్థమైంది? ఇది మొదటి సంగతి. ద్రాక్షవల్లి నేను అని యేసయ్య అన్నాడు, నేను కాదు. చెప్పండి, మళ్ళీ చెప్పండి, ద్రాక్షవల్లి యేసు, తీగలు మేము అని చెప్పుకో. అంటుకట్టే పని అది, అంతవరకే. తండ్రి ఆయన, పిల్లలు మీరు. తండ్రి ఆయన, పిల్లలు మీరు. మధ్యవర్తిది ఏముంది? అవునా? ఎంతవరకు? ఒకవేళ మీ నాన్నని మీరు వ్యక్తిగతంగా తెలుసుకుంటే, మీ నాన్నని మీరు వ్యక్తిగతంగా కలుసుకుంటే, ఆయన నుండి డైరెక్ట్గా మీకు సరఫరా వస్తే ఖచ్చితంగా నువ్వు అధికారాన్ని పొందుతావు, అభిషేకాన్ని పొందుతావు, శక్తివంతమైన సాధనమై వాడబడతావు. నేను చెప్పే ఈ మ్యాటర్ అందరికి అర్థం అయినా కాకపోయినా కొంతమంది ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కిద్ది, వాళ్ళకి ఎక్కాలనే చెబుతున్నా.
ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కింది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది మైండ్కి ఎక్కిద్ది, ఎక్కాలనే చెబుతున్నా. కొంతమందికి ఎక్కదు, వదిలే. ఇక వాళ్ళు ఏం లేదు, అయ్యో కానీ అయ్యా తొందరగా కానిచ్చి అట్ట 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 అంటే చాలయ్యా ఇక పోతాం అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ బాధలు వాళ్ళే, వాళ్ళ పసిపిల్లలు వాళ్ళు, వాళ్ళకి నేను కావాల్సిందే. స్తోత్రం. వాళ్ళకి నేను కావాల్సిందే. ఇక నేను కనపడకపోతే వాళ్ళు లైన్లోకి రారు. వాళ్ళు ఎదిగిన దాకా నేను ఆల్రెడీ ఎదుగుదలలోకి వచ్చిన సీనియర్స్కి చెప్తున్నాను నేను, దయచేసి గుర్తించండి. ఒకవేళ నేను ఇది మీకు నేర్పకపోతే మీకు దుర్మార్గంగా అన్యాయం చేసిన వాడిని అవుతాను నేను. నేనే కాదు, ఏ దైవజనుడు ఈ విషయాన్ని మీకు నేర్పకపోయినా అతను అన్యాయం చేసినోడు అవుతాడు. కాబట్టి అందరికీ ప్రేమతో చెప్తున్నాను, సేవకులకు కూడా చెప్తున్నాను. కొంతమంది సేవకులు నేను కలవలేదని ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు, విశ్వాసులు నేను కలవలేదని ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు. ఎంతవరకు కలుస్తానో ఎందాక కలుస్తాను నేను? నేను కలవకపోతే ఇంకేమవుతావు నువ్వు మరి? షాలేమన్నా కలిసినా కలవకపోయినా, ఈ ఊర్లో ఉన్నా ఇంకొక ఊర్లో ఉన్నా ఎక్కడున్నా సరే నీ భక్తిలో మార్పు రాకూడదు, నీ ఆత్మీయతలో మార్పు రాకూడదు. నేను ఉన్నా ఊడినా దేవునికి నీకున్న సంబంధం తెగిపోకూడదు, తెగిపోకూడదు.
సంబంధం తెగిపోకూడదు, సంబంధం తెగిపోకూడదు.
కొంతమంది నా మీద అలిగేవాళ్ళు ఉన్నారు. ఆరు సార్లు వచ్చానన్నా, ఆరు సార్లు వచ్చా. పాస్టర్ గారు ఒక ఆయన అంటున్నాడంట మొన్న, ఇప్పటికి ఆరు సార్లు వచ్చా, ఆ శ్యామన్న గలవనీట్లన్నాను నన్ను. పాప ఆ శ్యామ ఒక విలన్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం. శ్యామదేముందండి పాపం, నేను ఏ రోజు ఏడుంటానో నాకే తెలియదు, నాకే తెలియదు ఏ పూట ఎటుపోతానో నా చేతుల్లో లేదు అది. ఆయనకేం తెలుసు పాపం.
దైవజనుడా, నువ్వు సంఘాన్ని కలపాల్సింది శాలేమన్నతో కాదు పిచ్చోడా. నువ్వు ఏసయ్యతో కలుపు సంఘాన్ని,
ఏసయ్యతో కలుపు సంఘాన్ని,
ఏసయ్యతో కలుపు, అది వర్ధిల్లిద్ది.
ఏసయ్యతో కలుపు, అది వర్ధిల్లిద్ది.
ఏసయ్యను ఏసయ్యను వాళ్ళు కలుసుకునేటట్టు చెయ్యి. అందులో నుంచి సేవకులు లెగుస్తారు, అందులోంచి పరిచారకులు లెగుస్తారు, అందులో నుంచి ఆత్మలను రక్షించే యోధులు లెగుస్తారు,
సేవకులు లెగుస్తారు, అందులోంచి పరిచారకులు లెగుస్తారు, అందులో నుంచి ఆత్మలను రక్షించే యోధులు లెగుస్తారు, యోధులు లెగుస్తారు.
నువ్వు అలా కాకుండా ఎవరికో ఒక నాయకుడికి నువ్వు అలవాటు చేసి ఒక నాయకుడికి చూపిస్తే మనిషికి చూపించడం వల్ల ప్రయోజనమే ఉంది. నేను ఏ నాయకుడికి పరిచయం చేసి ఏ నాయకుడిని అలవాటు చేశాను నేను చెప్పండి. నాకు దొరికిన బిడ్డలందరినీ తీసుకెళ్ళి ఏసైకి ఏసైకి లింకు చేయటం మొదలుపెట్టా. ఈరోజు కూడా నేను చేస్తుంది అదే, ఇక ముందుకుని అదే చేస్తా. ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా? క్లియర్గా అర్థమవుతుందా? అట్టు తిరగేస్తున్నాడు తిరగేస్తున్నా అదే మ్యాటర్ని బాగా మైండ్కి ఎక్కాలని. స్తోత్రం. ఆడవాళ్ళు అట్టు చేసేటప్పుడు తిరగేస్తారు అటు ఇటు, అదే మ్యాటర్ తిప్పించి మళ్ళీ తిప్పించి మళ్ళీ అదే చెబుతున్నా. మాకు కూడా అర్థం అవుతుందిలే అన్నట్టు ఫేసులు పెట్టారు. ఇప్పుడు రెండో పాయింట్కి వస్తా. దేవునికి స్తోత్రం. ఎవరితో లింక్ అవ్వాలి మనం? అబ్రహాము దేవునితో నడిచెను, నువ్వు కూడా దేవునితో నడవాలి. నోవహు దేవునితో నడిచెను, నువ్వు దేవునితో నడవాలి. మోషే దేవునితో నడచెను, నువ్వు దేవునితో నడవాలి. హనోకు దేవునితో నడచెను, నువ్వు దేవునితో నడవాలి. యెహోషువ దేవునితో నడచెను, నువ్వు దేవునితో నడవాలి. సమూయేలు దేవునితో నడచెను, నువ్వు దేవునితో నడవాలి. అంతా జెంట్స్ పేర్లే చెప్పారు, లేడీస్ రాలేదా? అకుల ప్రిస్కిల్ల, ప్రిస్కిల్ల దేవునితో నడిచింది. ఎస్తేరు దేవునితో నడిచింది. అన్నాయను ప్రవక్తి దేవునితో నడిచింది. దెబోరా అనే ప్రవక్తి దేవునితో నడిచింది. నువ్వు కూడా దేవునితో నడవాలి చెల్లి, అలవాటు చేసుకో. ఈరోజు నేను మందిరంలో నీకు దొరుకుతారా? నువ్వు బయటికి పోయినాక నీకు ఎక్కడ దొరుకుతానమ్మా నేను? పాడు లోకం, పాపిష్టి లోకం, నీచము నిండిపోయిన లోకం, అసహ్యత నిండిపోయిన లోకం, ఎటు చూసినా పాపం పాపం పాపం, ఆకర్షణలు పాపం ఆకర్షణలు. నువ్వు దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉండకపోతే పడిపోతావమ్మా, లాగేస్తదమ్మా లోకం నిన్ను. నువ్వు ఒక మనిషితో అనుబంధం కలిగి ఉండి తృప్తి చెందకూడదమ్మా. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఏ కొంచెం అవకాశం చిక్కినా లోకం నీలోనికి ప్రవేశించాలని, నిన్ను పాపంలోనికి లాగాలని, చెడుతనంలోనికి నిన్ను నెట్టుకెళ్లాలని, నీ ద్వారా దేవుడి పని జరగకపోగా జరుగుతున్న దేవుని పనికి నువ్వే ఒక తలనొప్పిగా మారాలని శత్రు సమూహము, సాతాను, దురాత్మలు, నీ శరీరము, లోకాకర్షణలన్నీ గట్టు కట్టి ముట్టడేస్తున్నాయమ్మా. అయ్యా అందుకు చెప్తున్నానయ్యా, అదే నువ్వు ఆయనతో సంబంధం కలిగి ఉన్నావు అనుకోయా, ఏసైతో అనుబంధం కలిగి ఉన్నావు అనుకోయా, తిరుగుండదు. నువ్వు జలముల్లో పడి నడిచెళ్ళినా నువ్వు వాటి మీద ఉంటావు కానీ అవి నీ మీదికి రావు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
నేను.
వెళ్ళే మార్గము యేసుకే తెలియును.
పాడుకోండి, ఎవరికి వాళ్ళు పాడండి, నోరు తెరిచి పాడండి, ఎవరికి వాళ్ళు. దేవునికి మహిమ, దేవునికి మహిమ. శాలెమ్మని ఎంతసేపు ఉంటాడమ్మా నీ పక్కన తమ్ముడా? శాలెమ్మని ఎంతసేపు ఉంటాడు తమ్ముడా? ఇంకొక అరగంట అయితే జంపు. ఉంటే కాసేపు ఆ క్యూలో కనపడతాడేమో. నువ్వు వస్తే ఆకలైపోతే ఇంకంతే సంగతులు. మళ్ళా శుక్రవారం, ఆదివారం, మరి మిగిలిన రోజులు, మిగిలిన గంటలు, మిగిలిన నిమిషాలన్నీ ఎవరుంటారు నాన్న నీతో? సర్వకాల సర్వావస్థల యందు ఆఖరికి నువ్వు ఆదమర్చి నిద్రపోతున్నా కూడా నిద్రపోకుండా నిన్ను వెన్నంటి కాపాడేది యేసయ్య నాయన. నిన్ను నన్ను మనందరినీ కాచేవాడు యేసయ్య, కాచేవాడు యేసయ్య, యేసయ్య.
ఆయనతో అనుబంధం స్థిరం, ఆయనతో అనుబంధం శాశ్వతం. నువ్వు ఆయనతో అట్లా అనుబంధాన్ని ఏర్పరచుకొని నువ్వు లోకంలోకి వెళ్ళావనుకో, షాలెం అన్న స్వరం నీకు వినబడదు, కానీ యేసయ్య స్వరం నీకు వినబడుతుంటుంది. నా కుమారి, ఈ ప్రదేశం నుంచి నేను వెళ్ళిపో, నిన్ను ఆకర్షిస్తారు వీళ్ళు. నా కుమారుడా, వీరి మధ్య నుంచి బయలు వెళ్ళు, నిన్ను చెడగొడతారు. నా కుమారుడా, ఖాళీ ఉందిగా, ఎందుకు ఇక్కడ దా తోటకరా, లేకపోతే మందిరానికి రా, దా అక్కడ కూర్చోదా, నా దగ్గర రా, నా సన్నిధికి రా, నాతో కూర్చో అని పిలుస్తాడు. ఇదంతా వ్యక్తిగతంగా నువ్వు ఆయనతో అనుబంధం ఏర్పరచుకుంటే ఇవన్నీ నీకు వినపడతాయి. సువార్త చెప్పటంలోనో, లేకపోతే సహవాసంలో గడపటంలోనో, ఆయన పాదాలను వెతకటంలోనో, గ్రంథం ధ్యానించటంలోనో, ప్రార్థన చేయటంలోనో దేవుడు ఎటోకటి నిన్ను నడుపుతాడు. ఆయనతో వ్యక్తిగతంగా నువ్వు అనుబంధం ఏర్పరచుకుంటే. తమ్ముడా, నాకేం కొమ్ములు రాలేదు తమ్ముడా, నేనేం స్పెషల్ కాదు తమ్ముడా, దేవుని కృప నాకు దొరికింది, వ్యక్తిగతంగా అనుబంధం ఏర్పడింది. ఆదివారం ఒక కూటంతో తృప్తి చెందేవాడిని కాదు తమ్ముడా, నేను రెండు కూటాలు వినేవాడిని ఆదివారం, తెలుసా మీకు? ఆరు రోజులు కష్టపడి చాకిరీ చేసుకొని కుటుంబ బాధ్యత నెరవేర్చుకొని ఆదివారం సమయం వచ్చినప్పుడు ఉదయం కూటానికి, నైట్ కూటానికి వెళ్ళేవాడిని నేను. పగలు కూటం చూసుకొని శుభ్రంగా చికెన్ తిని మంచిగా నిద్రపోతే అయిపోతుంది. మళ్ళా ఆరు రోజులు పని చేయాలి కదా, శక్తి కావాలి కదా, రెస్ట్ తీసుకుందామని. కానీ నాకు తృప్తి కలగలేదు. దేవుడు రేపాడు నన్ను. అందరూ ఒకంత వింటే నువ్వు రెండింతలు వినాలి, రా నీతో పనుంది రా. రేపాడు నన్ను. సాయంత్రం ఐదు కాగానే రెడీ అయిపోయి మళ్ళీ ఇంకో చోట ప్రేయర్ జరుగుతూ ఉంటుంది, అక్కడికి పోయి అందులో కూర్చునేవాడిని, అక్కడ వాక్యం వినేవాడిని. ఎందుకంటే ఉన్నదే ఆదివారం ఒక్కరోజు, ఒక్కరోజు రెండింతల వాక్యం వినాలి, మళ్ళీ విడి రోజుల్లో సమయం దొరకదు. మళ్ళీ మధ్యాహ్నం ఏం చేసేవాడిని తెలుసా? తిని నిద్రపోను, తిని నిద్రపోను, ప్రేయర్కి వెళ్ళొచ్చి కూర్చొని భోంచేసిన తర్వాత కూర్చొని మళ్ళీ వాక్యం చదువుకుంటా ఉండేవాడిని, లేదా ఏదో భక్తుడి చరిత్ర చదువుతా కూర్చునేవాడిని. ఐదు కాగానే లేచి మళ్ళా సాయంత్రం కూటమి ఆరింటికి స్టార్ట్ అయ్యింది, సైకిల్ తొక్కుంటా పోవాలి ఆడికి, ఐదారు కిలోమీటర్లు ఉంటుంది ప్రేయర్ జరిగే ప్రదేశం, సైకిల్ తొక్కుంటా పోవాలి, ఆడికి పోయేవాడిని. మళ్ళీ టయానికి అక్కడ అటెండ్ అయ్యేవాడిని.
ఎవరూ నడిపించలా, ఎవరూ ప్రోత్సహించలా. దేవుడితో అనుబంధం ఏర్పరచుకున్నాను, దేవుడితో నడవటం నేర్చుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్ని పెను తుఫాన్లు ఎదురైనాయో, ఎన్ని శోధనలు ఎదురైనాయో, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనాయో వాటన్నిటిని అధిగమించి ఈనాటికి విశ్వాసంలో నిలిచి ఉండటానికి ఆయనతో నాకున్న వ్యక్తిగత అనుబంధమే కారణం.
అనుబంధమే కారణం. అనుబంధమే కారణం.
అయ్యా, మీకు దీని విలువ అర్థమైందా? నేను చెప్పిన దాని విలువ అర్థమైందా? ఈరోజు మీ అందరికీ దేవుని గురించి ప్రకటించి దైవజనుల్ని సిద్ధపరచుకొని, దైవజనులను ప్రోత్సహించుకొని ఒక ఒక ఉన్నతమైన పరిచర్య జరుగుతుంది అంటే నా తండ్రి ఎలా నడిపించి ఉండొచ్చో ఒక్కసారి ఊహించండి. మీరు ఏ విధంగా ఆయనకి అనుసంధానమై ఉండొచ్చో నేను ఊహించండి. ఇంక వేరే స్పెషల్ ఏం లేదు నాన్న, వేరే స్పెషల్ ఏం లేదు. ఈరోజు కూడా అదే పిచ్చితో పరిగెత్తుతూ ఉంటాను, ఆయన పాదాలే వెతుక్కుంటాను. ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలనే మారాలని, ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలనే మారాలని, ప్రియతమానకాంక్ష తీరాలని, ప్రియతమానకాంక్ష తీరాలని, ప్రియమారనామది కోరెనే, ప్రియమారనామది కోరెనే. యేసయ్యా నా ప్రియా, ఎప్పుడో నిరాకడ సమయం, ఎప్పుడో నిరాకడ సమయం, యేసయ్యా నా ప్రియా. విశ్వాసిగా ఉన్నప్పుడు ఒక పిచ్చోళ్ళలాగా నేను నా దేవుడు కష్టం చేసుకోవడానికి వెళ్తే మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో అందరూ తిని పిచ్చాపాటి మాటలు మాట్లాడుతుంటే ఏదో ప్రదేశం చూసుకొని వెళ్ళి మోకాళ్ళు వేసేవాడిని. దేవుడు అట్లా నడిపించాడు నన్ను. ఆ పోసుకోలు మాటల్లో, పనికిమాలిన మాటల్లో నువ్వు కూర్చోవద్దు నా కుమారుడా, నువ్వు రా, నువ్వు వచ్చి మోకాళ్ళు అని ఒక రహస్య ప్రదేశం చూపించి అక్కడ మోకాళ్ళు లేపించి ఆ గంట సమయం ప్రార్థనలు గడిపేటట్టు చేశాడు ఆయన.
దేవుడు నడిపించినట్లల్లా అట్లాగే తండ్రి అని అట్లాగే వెళ్ళిపోయి నేను మోకాళ్ళు వేసి ప్రార్థన. ఫస్ట్ ఎగతాళి చేశారు, తర్వాత వాళ్ళు పిలిచి ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టారు. నాయనా, మనం దేవభక్తి చేస్తున్నప్పుడు ఫస్ట్ అందరు ఎగతాళి చేస్తారు, అవమానపరుస్తారు, హేళన చేస్తారు. అయినా సిగ్గుపడకూడదు. మనము మన యేసయ్య. ఎవడేమనుకుంటే రాజుతో స్నేహం మనది, రారాజుతో స్నేహం మనదే, దేవుడితో ఫ్రెండ్షిప్ మనదే.
స్నేహం మనదే, ఫ్రెండ్షిప్ మనదే.
సామాన్యమా? ఈ భాగ్యం వాళ్ళకుందా?
సామాన్యమా?
లేదు. భూరాజులకు లేదు ఆ రాజుతో స్నేహం. మనకు దొరికింది ఆ రాజాది రాజుతో స్నేహం. అవన్నీ నాకెంత ప్రయోజనకరమైనయో. అలాగ దేవుడు మనల్ని నడిపించినట్లు మనం ఆయన స్వరం విని నడిపించబడితే లోకాన్ని తప్పించుకుంటాం, పాపాన్ని తప్పించుకుంటాం, శాపాన్ని తప్పించుకుంటాం. అంతేకాదు, ద్రాక్షవల్లి ఫలించినట్లు గుత్తులు గుత్తులుగా మనం ఫలించగలుగుతాం ఆత్మలని. ఇది ఒకవేళ మీకు అభ్యాసం నేను చేయించకపోతే నేను మీకు అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి ఈ విషయంలో నాకు భయం లేదు. ఎందుకంటే ఇది ఒకసారి కాదు, అనేక పర్యాయాలు నేను మీకు చెప్పాను. ఇప్పుడు చెప్పండి, నువ్వు ఎక్కడున్నా దేవుడు నిన్ను నడిపించగలుగుతాడు, కానీ నేను నడిపించగలుగుతానా? నువ్వు ఏడో ఉంటావు, నేను ఏడో ఉంటాను. ఇంకొక వింతైన సంగతి చెప్పనా? దేవుని ముందు మోకాళ్ళు వేసి ఏమడుగుతాను తెలుసా? వాళ్ళు గొర్రెలే, నేను గొర్రెనే ప్రభు. వాళ్ళని నన్ను అందరినీ నడిపించాల్సిన ప్రధాన కాపరివి నువ్వు కదా. నన్ను నేనే కాపాడుకోలేను, నన్నైనా వాళ్ళనైనా నువ్వే కాపాడాలి, నువ్వే నడిపించాలి కదయ్యా.
వాళ్ళనైనా నువ్వే కాపాడాలి, నువ్వే నడిపించాలి కదయ్యా.
మరి లోకంలోకి వెళ్తున్నారయ్యా, మళ్ళీ ఆదివారం నాకు కనపడతారు అందరూ. ఆరు రోజులు లోకంలోనే బతుకుతారయ్యా. ఆ లోకంలో ఆ పాపాన్ని, ఆ శరీరాన్ని, ఆ మోసాన్ని జయించుకొని బిడ్డలు మళ్ళా నీ సన్నిధిలో కనపడినంత వరకు వారికి నీ కృపయ్యా, నువ్వు తోడుగా ఉండయ్యా, వారిని వెంటాడయ్యా. నీ బిడ్డలయ్యా, ప్రాణం పెట్టుకున్నావుగయ్యా, చేతులతో నిర్మించుకున్నావుగయ్యా, రక్తం గార్చావుగయ్యా, చచ్చిపోయావుగయ్యా, బిడ్డల కోసం కాపాడుకో ప్రవ్వా, వెంటాడు ప్రవ్వా, వదిలిపెట్టొద్దు ప్రవ్వా అని దేవుణ్ణి వేడుకుంటాను. ఆయన కాపుదలకి మిమ్మల్ని అప్పగిస్తాను. నేను అంటున్నాను, మీరు వ్యక్తిగతంగా ఆయనతో అనుబంధం ఏర్పరచుకుంటే మిమ్మల్ని పాపంలో పడనీయడం. ఏదైనా అడుగులు జారి తొట్రు పడినా తిరిగి తిప్పుకోవడానికి శక్తినిచ్చి మళ్ళా నిన్ను లాక్కొచ్చుకుంటాడు త్రోవలోకి. ఏ పాటలేమో నాకేమో వస్తా ఉంటే మళ్ళీ పాడితేనేమో మీకేమో టైం సరిపోదు.
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక, నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక, అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి ఓ ప్రభువా. అమ్మా, దేవుని స్వరం విని దేవుని చేత నడిపించబట్టును అలవాటు చేసుకోకపోతే సాతాను నిన్ను లీడ్ చేస్తాడమ్మా. వాడు నిన్ను పాపంలోకి తీసుకెళ్ళొచ్చు, ఆత్మహత్యలోకి తీసుకెళ్ళొచ్చు, అక్రమ కార్య కార్యకలాపాల్లోకి తీసుకెళ్ళొచ్చు, నిన్ను నాశనంలోకి తీసుకెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు నిన్నోడు. మీకు తెలుసా, దేవుణ్ణి ఎరిగి కూడా కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకో తెలుసా? దేవుని మందిరానికి అయితే వచ్చారు కానీ దేవుని నడిపింపును అలవాటు చేసుకోలేదు, దేవునితో నడవటం అలవాటు చేసుకోలేదు. వ్యక్తిగతంగా దేవునితో కలుసుకొని దేవునితో మాట్లాడుకొని, ఈ లోకం అంతా నన్ను వదిలినా నాకు నువ్వు చాలు ఏసయ్యా అన్న మెట్టుకు రాలేకపోయారమ్మా. ఈ లోకమంతా నన్ను వదిలేసినా ఏసయ్యా నాకు నువ్వు చాలు, నాకు నువ్వు చాలు, నీ కోసం బతికేస్తా ప్రభువా. ఈ శరీరం సహకరించకపోయినా, నా పరిస్థితులు ప్రతికూలమైనా, చేదైన అనుభవాల్లో గుండా నేను వెళ్ళినా నువ్వు నాకు తోడై ఉన్నావు, నీకోసం బతుకుతా ప్రభువా, నీకోసం జీవిస్తా అన్న అనుభవంలోకి వాళ్ళు రాలేదు. అందుకే వాళ్ళకి ఎదురైన కొన్ని పాటి చేదైన అనుభవాలకి, చిన్న చిన్న ఇబ్బందులకి ప్రాణాలు తీసుకున్నారు. మందిరానికి రాలేదా? వచ్చిన వాళ్ళే. ఎందుకు అలా ఎఫెక్ట్ అయిపోయారు? వచ్చారు, సన్నిధికి వచ్చారు, కానీ దేవుని సహవాసానికి అలవాటు కాలేకపోయారు. ఒక రకంగా అది నా ఓటమి, వారి ఓటమి కాదు. నేను సరిగ్గా వారికి ఈ మ్యాటర్ వంట పట్టించలేకపోయానేమో, దీన్ని బాగా వాళ్ళ హృదయాల్లోకి తీసుకెళ్ళలేకపోయానేమో, దీన్ని నేను అలవాటు చేయలేకపోయానేమో. ఒకవేళ దేవునితో నడిచే అలవాటు వాళ్ళకుంటే వాళ్ళు చావకపోదురు కదా, ప్రాణం తీసుకోకపోదురు కదా, ఆ చేదును తట్టుకునే శక్తి వాళ్ళకు వచ్చేది కదా అని నాకు బాధ. ఓకే, మూడు పరిస్థితులు. ఒకటి, దేవునితో నడవటం నువ్వు కానీ అలవాటు చేసుకుంటే పాపంలో పడకుండా కాపాడబడగలవు. ఒకవేళ ఏదైనా అడుగులు జారి డిస్టర్బ్ అయినా, తొట్రు పడినా, దుష్టుడు శోధించి పడినా తిరిగి లేవగలిగేటువంటి అవకాశం దేవునితో నడిచే వాళ్ళకే ఉంటుంది. దేవునితో నడవని వాళ్ళకి ఆ ఛాన్స్ లేదు.
ఒకటి. రెండవది, దేవునితో నడిచేవాళ్ళు సాతాను నడిపింపుని గుర్తుపట్టి దాన్ని అధిగమించి బతకగలుగుతారు. దేవునితో నడవగలిగిన వాళ్ళు, దేవునితో నడవటం నేర్చుకున్న వాళ్ళు సాతాను నడిపింపుకు లోబడి తమ ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. జీవితాలు నాశనం చేసుకునే అవకాశం ఉంది. క్షణికావేశాలకు లోనై తప్పటడుగులు వేసి, తప్పుడు పనులు చేసి, తొందరపాటు నిర్ణయాలు చేసి తమను తాము నాశనం చేసుకునే అవకాశం కూడా ఉందమ్మా. అబద్ధం ఆడకుండా చెప్పండి, ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? నిజంగా అర్థమైతే చేతులు ఎత్తండి. అర్థమైందా? దించండి.